వారు ఉంటూ ఉన్నారు. అదేవిధంగా మన మధ్యన మరి ప్రెసిడెంట్ గారు లేరు కానీ వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, నోబుల్ రాయ్ గారు. అయ్యా ఒకసారి లేచి నిలబడండి, మా అమ్మలు అందరూ చూసుకుంటారు ఒకసారి మిమ్మల్ని. జీడిఎం చర్చి నుండి వారు మన ఫెలోషిప్కు వైస్ ప్రెసిడెంట్గా ఉంటూ ఉన్నారు. వారు సహకరించారు. అయ్యా thank you. Joseph గారు ఫిలడెల్ఫియా చర్చి నుండి. ఏ చర్చ్ అండి? ఫిలడెల్ఫియా చర్చ్, జనపల్లిలో ఉంటుంది. వారు మన యూపీఎఫ్కు ట్రెజరర్గా ఉంటూ ఉన్నారు. వారు ఈవేళ రాలేదు. వారు వైజాగ్లో ఒక జ్ఞాపకార్థ కూడికి వెళ్ళాలండి, నేను ఉండలేకపోతున్నానని అమ్మగారు వారు కూడా బయలుదేరి వెళ్ళారు. అదేవిధంగా ఆనందరావు గారు సెక్రటరీ గారు, యూపీఎఫ్కు సెక్రటరీగా ఉంటూ ఉన్నారు ఆనందరావు గారు. వారు సహకరించారు, వారికి వందనాలు. జాయింట్ సెక్రటరీగా ఉంటున్న జాన్ వెస్లీ గారు పాలగుమ్మిలో మన్నా చర్చికి పాస్టర్గా ఉంటూ ఉన్నారు. చూడండి జాన్ వెస్లీ గారు చూడండి, మీరు చూస్తారనే. జాన్ వెస్లీ గారు పాలగుమ్మి కూర్చోండి. రాజ్ కుమార్ గారు కరకాపేటలో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ రాజ్ కుమార్ గారు వారు సహకరించారు, వారికి వందనాలు. అదేవిధంగా ఎత్తు రోడ్లో ఉంటున్న సువర్ణరాజు గారు, పెంతెకోస్తు చర్చి సువర్ణరాజు గారు వారు సహకరించారు, వారికి వందనాలు. పాస్టర్ గారు ఇక్కడే ఉన్నారు, వారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రసాద్ బాబు గారు ఎల్ఈఎఫ్ చర్చి నుండి ప్రసాద్ బాబు గారు వారు సహకరించారు, వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా వీరందరూ కూడా సహకరించి తోడ్పడ్డారు. ఏదో మరి అప్పుడు మేము చేసిన తీర్మానం ఏంటంటే పాస్టర్
క్రీస్తు జన్మదినం ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, క్రీస్తు జన్మదినం ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. రాజుల నేలే రాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, క్రీస్తు జన్మదినం.
ఆమేన్. ఓకే, ఎవరికి చేస్తున్నా?
Ashokan tissues.
తొందరగా తొందరగా, టిష్యూ టిష్యూ పైన ఉంది. అమ్మా. అమ్మా,
ఓకే.
బాబు, అన్నీ
నిర్మలమ్మ గారు.
మాస్టర్ గారు, మాస్టర్ గారు కూడా ఉంది రా. రండి.
నిర్మలమ్మ గారు.
అలా చూడమ్మా. ఆనంద గారు రండి.
సిహెచ్ బ్యూలా గారు.
అన్ని మంచి కలర్సే.
వి సరళ మెర్సీ గారు.
పోగొట్టేసుకుంటారు.
ఎస్ కృపాకుమారి గారు.
మరి మీరు చూసి చెప్పాలి నాకు.
పి అరుణ గారు.
కాలేదా?
అరుణ గారు. పి మిరియం గారు.
ఆ.